నా కాఫీ ఎలా ఉంది?
కాఫీలో కాఫీ పొడి వేయాలని ఎన్నిసార్లు చెప్పానా నీకు?
కాఫీ పొడి లేకుండా కాఫీ చేయటం ఎలా? యూట్యూబ్లో చూసి చేశాను.
అందుకే ఇలా తగలడింది.
ఇదే కాఫీ ఫేస్బుక్లో పెడితే 500 లైక్స్ వచ్చాయి తెలుసా?
ఫేస్బుక్లో కాఫీ తాగరే, చూస్తారు. Hello crazy boys music band.
Hello uncle, Tej ఉన్నాడా? హలో బాబాయ్, తేజ్ వచ్చాడా?
ఏంటి ఈడు? సిటీలోనే బిజియెస్ట్ సింగర్ నేను. అలాంటిది నాకే రోజుకి 5-6 ఫోన్ కాల్స్ రావు. రాత్రి వచ్చాడు, ఇప్పటికే 60 ఫోన్ కాల్స్. ఏం పీకుతున్నాడో ఏంటో.
ఫోన్స్ రావాలంటే ఫ్యాన్స్ ఉండాలి.
రారా, ఇప్పుడు టైం ఎంత అయింది? 9 అయింది. ఎర్లీ మార్నింగ్ లేస్తే బాగుపడతావని నీకు ఎన్నిసార్లు చెప్పాను.
ఆహా, ఎర్లీ మార్నింగ్ లేస్తే బాగుపడతారంటే పేపర్ రోడ్ కూడా బెంచ్ కార్లో తిరగాలి.
అబ్బా అద్దరింది బంగారం. అవునండి, పాలు తాగితే బలం వస్తుంది అనుకుంటే పిల్లి కూడా పులైపోయి ఉండేదిగా.
ఏంటి పంచా? ఆ మాత్రం మాకు చేత కాదా? ప్రాక్టీస్ చేస్తే మ్యూజిక్ వస్తుందంటే ఈ పాటికి పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అయి ఉండేవాడిని.
బాబాయ్ ఫ్లోలో నీ మీద నువ్వే పనిచేస్తున్నావు తెలుసా?
ఆ ఫ్లో మిస్ అయిందిలే.
అరే బంగారం, రాక రాక ఇంటికి వచ్చావు, నీకు చికెన్ పులిహోర చేసి పెట్టినా?
ఏంటి చికెన్ పులిహార?
చాలా బాగుంటుంది.
ఎలా చేస్తారు పిన్ని?
ముందుగా బాదం తిని బాగా బలిసిన కోడిని తీసుకుని ఈకలు పీకి ముక్కలు కట్ చేసి బాగా పులిసిన చింతపండులో నానబెట్టి.
అబ్బబ్బబ్బబ్బబ్బా, వింటుంటేనే నోరు ఊరిపోతుంది పిన్ని.
కదా.
అర్జెంటుగా చేసి బాబాయ్ పెట్టేసి నాకు మాత్రం హోటల్ నుంచి ఆర్డర్ చేయే.
ఒరేయ్
బాబాయ్
మిత్రులు కలిసి నన్ను ఏడిపిస్తారా? నా వంటలంటే.
ఎవడ్రా మళ్ళీ? అనే నువ్వు ఎలా ఉన్నావు అన్నయ్య?
నేను బానే ఉన్నాను. సుధా, ఇష్యూ ఎలా ఉన్నారు?
బాగున్నారన్నయ్య.
టికెట్స్ రిజర్వ్ చేసుకున్నారా?
రిజర్వేషన్ అయ్యిందన్నయ్య, 1 వీక్లో బయలుదేరుతున్నాం.
సరే చెప్పు.
అన్నయ్య అది తేజు చదువు పూర్తి చేసుకుని హైదరాబాద్ వచ్చాడు. వాడిని కూడా
ఏమైందండి?
ఫోన్ పెట్టేశాడు.
అయ్యో, తేజ్ అంటే చాలు ఫోన్ కట్ చేసేస్తారు. ప్రేమించిన అమ్మాయికి పెళ్లి చేయడం తప్ప. చిన్నప్పుడేమో 7 ఏళ్లు జైల్లో గడిపాడు, ఆ తర్వాత 2 ఏళ్లు హాస్టల్లో సరిపోయింది. ఇంకెప్పుడు వాడు దూరంగానే ఉండాలా? ఈ సరైన వాడిని తీసుకెళ్దామండి, బావగారిని ఎలా కన్విన్స్ చేద్దాం.
ట్రై చేద్దాం.
ఏంటి కోతులు ఇంకా కాలేజ్కి వెళ్ళలేదు?
మీ చెల్లిని ఒక సీనియర్ ర్యాగ్ చేస్తోంది, దమ్ము కొట్టమని ఏడిపిస్తోంది.
మిమ్మల్ని ర్యాగింగా?
ఒక అన్నయ్య వయ్యుండి చెల్లిని ఇలా చేశారంటే ఇలా నవ్వుతావా?
నవ్వకుండా మిమ్మల్ని చూసిన వెంటనే చాక్లెట్లు తినండి, టీ తాగండి అని అడుగుతారేంటి?
రే అన్నయ్య,
ఎవరమ్మాయి చెప్పండి, డీటెయిల్స్ చెప్పండి.
చూడు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నేను దమ్ము కొట్టడం కాదు, ఆ దమ్ము కొట్టాలి, నేను చూడాలి. టార్చర్ అంటే ఏంటో దానికి తెలిసి రావాలి.
చూస్తావుగా, టార్చర్ అన్న పదం విన్నప్పుడల్లా అది టెన్షన్తో ట్యాబ్లెట్లు వేసుకునేలా చేస్తా. ఇది అడ్వాన్స్ మటుకే, బ్యాలెన్స్ రెడీ చేసుకో.
మాటలు తగ్గించి పని చూడరా, వెళ్ళు.
ఓకే,
రే, ఆ అమ్మాయి ఫోటో నీ నంబర్కి వాట్సాప్ చేస్తా.
చెయ్యి చెయ్యి.
ఎరా, ఈ గెటప్ చూసి భయపడిద్దంటావా?
అమ్మో. నమస్తే సార్.
నమస్తే. రే, ఈ గెటప్ చూసిన నిజంగానే పోలీస్ అనుకుంటున్నారా బావా? మా నాన్న రియల్గా పోలీస్ అవ్వడం మనకి చాలా హెల్ప్ అయింది.
బావా, మన గెటప్లంతా ఓకే గానీ అసలు ఏం చేద్దామని ప్లాను?
నా చెల్లిని నడిపించిన ఆ సీనియర్ చేత సిగరెట్ తాగించి ఆ వీడియోని వాట్సాప్లో వైరల్ చేయిస్తా. రేయ్ రెడీయా?
రెడీ.
రేయ్, ఆ అమ్మాయి డీటెయిల్స్ చెప్పరా.
ఇదే platform Godavari express S4 blue dress.
అమ్మని, ఇది గుడ్డిది కాదా? ఎంత మోసం చేసింది. రేయ్, ఫోటో తీరా.
ఇదిగో.
ఆ రోజు నేను, నిన్న మా చెల్లి, ఇవాళ నేను వదిలే ప్రసక్తే లేదు.
పోలీస్.
అమ్మా, వీడితో చాలా రిస్క్ అమ్మా. మాకే వీడంటే చాలా భయం. వీడేం చెప్తే అది చేసే తల్లి.
నేను అరుస్తా.
ఏయ్, నేను పొడుస్తా.
నా దగ్గర డబ్బులు లేవు.
నాకు డబ్బు అక్కర్లేదు.
మరేం కావాలి సార్? ప్లీజ్.
ఇటురా, దమ్ముగొట్టు.
వద్దు సార్, నాకు అలవాట్లేదు.
దమ్ముకొట్టు.
Please sir.
పొడుస్తా. దమ్ముకొట్ట.
ఏంటి సార్ మీరు అలా?
మావా, దీన్ని ఇలా వదిలేస్తే చార్మినార్ బొమ్మేసి ఎలా ఉందిరా?
అయిపోయింది సార్, అయిపోయింది సార్, అయిపోయింది సార్. ఇంకొకటి.
పోమా. ఇప్పుడు నిన్ను ర్యాక్ చేసిన మీ సీనియర్ వీడియో చూడబోతున్నావు. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికి వాట్సాప్ చేస్తే ఆ వీడియో వైరల్ అవుద్ది, మీ సీనియర్ పరువు పోద్ది.
Thanks రా అన్నయ్య, గ్రేట్ జాబ్. సీనియర్ని ర్యాగింగ్ చేయమంటే ఎవరో ఒక అమ్మాయిని ర్యాగింగ్ చేసి నా దగ్గర డబ్బులు నొక్కేస్తావరా?
బుజ్జి, మీ సీనియర్ మన ఇద్దరు లైఫ్లో క్రాస్ అయిందిరా. ఏయ్, మా చెల్లిని ర్యాగింగ్ చేస్తావా? చంపేస్తా. ఆ బ్యాలెన్స్ డబ్బులు ఇస్తావా అమ్మా?
నేను డబ్బులు ఇవ్వను.
ఏ?
ఏ డబ్బులు ఇవ్వా?
ఇవ్వను.
ఎందుకు?
అది నా సీనియర్ కాదు.
ఏయ్, blue dress S4 coach WhatsApp చేసావు, అమ్మాయి కదా.
బ్లూ డ్రెస్ వేసుకుంటే బామ్మని కూడా ర్యాక్ చేస్తావా?
ఇది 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 చీటింగ్, చాలా టూ మచ్ చేస్తావు.
ఒరే ఒరే, మీ సౌండ్లు చార్మినార్ వరకు వినపడుతున్నాయి.
అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఏయ్, ఎంత ఖర్చు పెట్టి ఆ వీడియో తీయించింది తెలుసా నీకు?
ఏం ఎండలు రా బాబు.
ఖర్చు పెట్టి తీసారని ఫ్లాప్ సినిమాని కూడా హిట్ చేస్తారా జనాలు? కుదరదు.
ఇదిగో ఆపండి అమ్మా, ఆపండి. అసలు ఏం జరుగుతుందిరా ఏంటి?
చూడనా, మా సీనియర్ని ర్యాక్ చేస్తానని డబ్బులు తీసుకుని ఎవరు దాన పోయే దానమని ర్యాక్ చేశాడు.
దానమ్మ ఎవరు?
అదిగో చూడు.
ఈ అమ్మాయి నన్ను ర్యాక్ చేసింది, అది పోలీస్ కమిషనర్ కూతురు.
కమిషనర్ కూతురా?
అవును డాడీ, అతను ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అంట కదా.
అవునా? ఎన్కౌంటర్ స్పెషలిస్టా?
ఒకసారి వాళ్ళ అమ్మాయిని ఎవరో ఏడిపిస్తే వాడిని ఆయన ఎన్కౌంటర్ చేశాడంట.
అవునా? ఒరే, పోలీస్ కమిషనర్ కూతురుతో ఎందుకు దమ్ము కొట్టించావురా?
మీకు తెలీదా?
పోలీస్ కమిషనర్ కూతురైతే భయపడతావా ఏంటి?
మరా చేతులు ఎందుకు వణుకుతున్నాయో? రే రే,
ఏయ్, వాడిదంతా చేసింది నీకోసమే కదే, ఎందుకు వాడిని ఏడిపిస్తున్నావు?
నీ కొడుకు పని కోసం లంచం తీసుకున్నాడు తెలుసా?
పార్టీ ఎప్పుడురా?
నీ యబ్బ, చెల్లి పంపిన అమ్మాయి ఫోటో తీయమంటే నువ్వు చేసిందేంట్రా?
నువ్వు ఫోటో తీయమన్నా నేను క్లిక్ చేసి చూపించాను, నాదే ఉంది.
ఏడ్చావులే, తీసింది ఎవరి ఫోటో తెలుసా? కమిషనర్ కూతురు photo.
All the lines to this route are busy. Please try after 40 years. जिस व्यक्ति को आप संप्रदिंच
రే రే రే, ఎక్కడికి పోతావురా అన్నా?
ఏయ్, నువ్వు లోపల పోవే. ఏమండి, నాకు చాలా భయంగా ఉందండి. ఆ కమిషనర్ వాడిని ఏమన్నా చేస్తాడేమోనండి.
అది కమిషనర్ కూతురు కాదు, కంట్రీ చికెను కాదు.
అవునా?
నువ్వే కదా చెప్పావు తేజుని అనే దగ్గరికి తీసుకెళ్లాలని. ఇలా భయపెడితే మనతో వస్తాడని ఈ స్కెచ్.